Hi అండి, welcome back to our channel Satya Jannu. ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీరు చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో అల్లం పచ్చడి ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. అది కూడా ఎండుమిర్చితో చేస్తారు, పచ్చిమిర్చితో కూడా చేస్తారు. సో ఈరోజు పచ్చిమిర్చితో అల్లం chutney చేసుకుందాం. అది కూడా మా అమ్మ స్టైల్లో. మా అమ్మ చాలా బాగా అల్లం పచ్చడి చేస్తుంది. సో మా అమ్మ ఎలా చేస్తుందో నేను నేర్చుకున్నాను, మీకు కూడా చూపించేస్తాను. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. chutneyకి ఇంత తీసుకుంటున్నాను. ఇది క్లీన్ చేసుకొని
స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని two tablespoon oil add చేసుకోవాలి. ఇక్కడ నేను కారం ఉన్నాయి ఇరవై ఐదు పచ్చిమిర్చి తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకుంటున్నాను. లేకపోతే కనుక పచ్చిమిర్చి పేలే ఛాన్సెస్ ఉంటాయి. ఎప్పుడైనా పచ్చిమిర్చిని కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఈ పచ్చిమిర్చి మంచిగా మా ఫ్రై అయిపోయిన తర్వాత అల్లం ముక్కలను యాడ్ చేసుకోవాలి. అల్లం పచ్చడి కదా అని మనం ఎక్కువ క్వాంటిటీ అల్లం ఏం పట్టదండి, కొంచెం క్వాంటిటీ అల్లం యాడ్ చేసుకున్న దాని ఫ్లేవర్ బాగుంటుంది. అల్లం ఎక్కువ యాడ్ చేస్తే దాని ఫ్లేవర్ చాలా స్ట్రాంగ్గా ఉండి chutney టేస్ట్ అనేది సరిగా రాదు. సో చూసుకొని కొంచెం యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ రెండు ఫ్రై చేసుకున్న తర్వాత త్రీ టేబుల్ స్పూన్ ధనియాలు, టూ టేబుల్ స్పూన్ జీరా, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు కూడా యాడ్ చేసుకోండి. టూ మినిట్స్ పాటు ఇవన్నీ మంచిగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టి చల్లారి పెట్టుకోవాలి. ఇవి చల్లారేలోపు ఒక బౌల్ తీసుకొని పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకోవాలి. కొంచెం వాటర్ పోసుకొని చింతపండుని క్లీన్ చేసుకోవాలి. అందులో ఏమన్నా పిక్కలు ఈనెలు ఉంటే సపరేట్ చేసి పెట్టేసుకోవాలి. మొత్తం క్లీన్ చేసేసుకున్న తర్వాత కొంచెం వాటర్, ఒక టీ గ్లాస్ అంత వాటర్ యాడ్ చేసుకొని స్టవ్ పైన పెట్టుకొని ఉడికించుకోవాలి. ఒక పొంగొచ్చే వరకు ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దించేసుకోవాలి. ఈ చింతపండు గుజ్జు కూడా చల్లారిపోవాలి. ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, ధనియాలు ఇవన్నీ మిక్సీ జార్లోకి తీసేసుకోవాలి. మిక్సీ జార్లో యాడ్ చేసుకున్న తర్వాత టూ టేబుల్ స్పూన్ ఉప్పు యాడ్ చేసుకొని దీన్ని మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. ఇక్కడ సాల్ట్ అయినా యాడ్ చేసుకోవచ్చు. దీన్ని ఒకసారి మొత్తం బ్లెండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న చింతపండు గుజ్జుని మిక్సీ జార్లో యాడ్ చేసుకొని చాలా మెత్తగా బ్లెండ్ చేసి పెట్టుకోవాలి. ఎందుకంటే బెల్లం వేసిన తర్వాత మళ్ళీ మెత్తగా నలగాలంటే నలగదనమాట, జారిపోతుంది. సో బెల్లం వేయకముందే మనం మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇక్కడ నేను వన్ కప్పు బెల్లాన్ని యాడ్ చేస్తున్నాను. బెల్లం కూడా యాడ్ చేసుకొని మంచిగా స్మూత్ పేస్ట్ లాగా బ్లెండ్ చేసుకోవాలి. ఇక్కడ మనం వాటర్ ఏమీ యాడ్ చేయకూడదు. ఒకవేళ వాటర్ యాడ్ చేయాలి అనుకుంటే కనుక కొంచెం వేడి నీళ్ళు కాసి అప్పుడు యాడ్ చేయాలి, ఎందుకంటే మనం దీన్ని స్టోర్ చేసుకుంటున్నాం కాబట్టి. ఇప్పుడు పోపు పెట్టుకోవాలి. అదే ప్యాన్లో one tablespoon oil, oil కూడా ఎక్కువేం పట్టదండి, కొంచెం సరిపోతుంది. ఆవాలు, పచ్చిశనగపప్పు, జీరా, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ యాడ్ చేసుకొని ఒకసారి ఫ్రై చేసుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకున్న అల్లం పచ్చడిని ఇక్కడ యాడ్ చేసుకోవాలి.
మొత్తం ఒకసారి కలిపేసుకొని స్టవ్ మీద పెట్టే కలిపేసుకోవాలి. మొత్తం ఆ పోపులో ఈ chutney మొత్తాన్ని మిక్స్ చేసుకోవాలి. ఇలా chutney చేసి స్టోర్ చేసి పెట్టుకుంటే మనం బ్రేక్ఫాస్ట్లోకి ఇది వాడచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. దోశల్లో కానీ ఎనీ బ్రేక్ఫాస్ట్లోకి టేస్టీ టేస్టీ అల్లం పచ్చడి రెడీ అయిపోయింది. దీన్ని అంతటిని ఒక బౌల్లోకి తీసుకుందాము.
మనం పచ్చడిని స్టోర్ చేసుకునేటప్పుడు ఆ జార్ అనేది తడి లేకుండా చూసుకోవాలి. ఎందుకంటే ఇది నిలవ ఉండాలి కదా. దీన్ని బయట పెట్టుకుంటే పాడైపోతుంది. దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకొని స్టోర్ చేసుకోవాలి. సో ఇప్పుడు ఈ బౌల్లోకి మనం chutney మొత్తం తీసేసుకుందాము.
టిఫిన్స్లోకి సర్వ్ చేసేటప్పుడు కొంచెం క్వాంటిటీ తీసుకొని బౌల్లోకి వాటర్ యాడ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please do subscribe my channel Satya Jannu. Thank you for watching.